చాలా రోజుల తర్వాత
చాలా బాగా చేశారు అనుష్క గారు. నాకు తెలిసి మీరు కూడా చూడొచ్చు కదా ఇవన్నీ ఆపేసి.
జనాలకు తెలియటానికి.
అన్న సినిమా చాలా బాగుందన్న. అనుష్క గారు చాలా బాగా చేశారు. క్రిష్ గారు డైరెక్షన్ అదరగొడతారు, అది చెప్పాల్సిన విషయం ఏమో. ఆ విలన్ గా చైతన్య కూడా చాలా బాగా చేశారు.
అంటే ఇప్పుడు స్టోరీ పరంగా మీకు కొత్తగా అనిపించిందా లేకపోతే?
చాలా కొత్తగా అనిపించింది, మంచి మెసేజ్ ఇచ్చారు. గంజాయి వాటి మీద అలాంటివి వాడొద్దు అని చెప్పారు.
మంచి మెసేజ్.
చాలా బాగా చేశారు. ఏ పోరా బాబు నువ్వు అక్కడే.
నా పేరు రమా గణేష్ అండి. నేను ఆనంద్ బాగ్ మల్కాజ్గిరి నుంచి వస్తున్నాను. పిక్చర్ అయితే ఈ మధ్య కాలంలో నిజంగా చాలా చాలా బాగా నచ్చింది. ఈ అనుష్క గారు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటి మంచి పిక్చర్ తీశారు. తన రోలు లీడింగ్ రోలు. ప్రభు గారు కూడా హీరోగా బాగా చేశారు, విక్రమ్ ప్రభు గారు. జగపతి రాజు గారు ఎప్పుడు, జగపతి బాబు గారు ఎప్పుడు వచ్చే ఒక నెగటివ్ రోల్ వచ్చుకుంటూ లాస్ట్ ఒక హీరో లాగా ఉండే కాన్సెప్ట్ కూడా చాలా బాగా నచ్చింది. ఒక గ్రామం కోసం, ఒక విలేజ్ కోసం తను వచ్చిన పర్పస్, తన భర్త అయిన దానికి ఆమె న్యాయం చేసినట్టు నాకు బాగా అనిపించింది. తర్వాత ఎంతగానో భావన ప్రేమించే ఒక క్యారెక్టర్, తనకు చేసే అన్యాయానికి ఆడవాళ్ళ దగ్గర జోలికి వస్తే ఎలా మహాభారతంలో ద్రౌపది జోలికి వస్తే అయ్యిందో అలా ఆ కాన్సెప్ట్ లో నాకు చాలా బాగా అనుష్క గారు నచ్చారు. రివెంజ్ లో
ఎక్స్క్లూజివ్ పెడుతున్నాం, మీరు కూడా పెట్టారు.
అసలు లేడీ లెబర్ స్టార్ అనేది అంత బాగా తనకు బాగా సూట్ అయ్యే ఒక టైటిల్ అనుకోవచ్చు.
అబ్బాయి కట్టుకోండి అద్దు.
ఒక్కొక్క సీన్ లో అసలు క్లాప్స్ ఎంత బాగా, ఒక్కొక్క ఫైటింగ్ సీన్ లో అయితే మాకు గూస్ బంప్స్ వచ్చేసింది. ఇలా కూడా చేస్తుందా రోల్ అని ఇప్పుడే మాకు తెలిసింది, అంత బాగుంది. రియల్ గా గంజా అనే కాన్సెప్ట్ లో ఇంత వైలెన్స్ ఉండవలసిందే. చిన్న చిన్న మూవీకే ఎంతో వైలెన్స్ గా ఉండే దాంట్లో ఈ గంజా అనే కాన్సెప్ట్ ఇంత పెద్ద కాన్సెప్ట్ లో ఇంత వైలెన్స్ ఉన్నా మాకు ఏం అనిపించలేదు, ఎక్కడ బోరింగ్ రాలేదు. చాలా చాలా బాగా అనిపించింది. Hats off to Anushka and full team crew అందరికి చాలా హ్యాట్స్ ఆఫ్. చాలా బాగా మంచి మూవీ. ఈ కాలం జనరేషన్ పిల్లలకు ఈ దీనికి జోలికి వెళ్ళొద్దు అనే కాన్సెప్ట్ కూడా బాగా నచ్చింది. తను న్యాయం చేసినట్టు చాలా బాగా అనిపించింది. 5కి 4.5 ఇవ్వచ్చండి. చాలా బాగుంది మూవీ.
చాలా రోజుల తర్వాత.
ఎలా ఉంది మేడం మూవీ?
చాలా బాగుందండి. సెకండ్ హాఫ్ అనుష్క గారు ఆడపుల్లిలాగా చేశారు అసలు.
అనుష్క గారు
ఎక్సలెంట్ ఉంది మూవీ. ఈ మధ్య కాలంలో ఇంత మంచి సినిమా రాలేదు. చాలా బాగా చేశారు. ఎక్సలెంట్.
డైరెక్షన్ ఎలా ఉంది?
చైతన్యరావు గారు, క్రిష్ గారు డైరెక్షన్ సూపర్. చైతన్యరావు సూపర్ గా చేస్తున్నారు. కుందాల నాయుడు గారు సూపర్.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
5, నేనైతే 5 ఇస్తాను.
Okay, thank you.
Excellent ఉంది మూవీ.
ఎలా ఒక సెకండ్, ఎలా ఉంది మూవీ?
చాలా బాగుందండి మూవీ.
సో ఓవరాల్ మూవీలో ఏమి నచ్చింది మీకు?
నాకు అంతా నచ్చింది, music system, background, everything.
Telugu movie ఎలా ఉందండి?
చాలా బాగుంది, చాలా బాగుంది. అనుష్క ఫ్యాన్స్ అందరికి సూపర్, చాలా బాగుంది. 8 o'clock కి షో స్టార్ట్ అయింది, బట్ 1 అవర్ డిలే అయింది, ఎందుకో తెలియదు కానీ we were upset for 1 hour, but movie is super.
And story పరంగా ఎలా అనిపించింది? కొత్తగా అనిపించిందా?
అంటే ఇప్పుడు గంజాయి మోసే వాళ్ళు ఏంటి, ఎలా వాళ్ళ లైఫ్ స్టైల్ ని everything they showed in a clear way. అదొకటే కాదు జీవితం, వాళ్ళకి ఇంకోటి కూడా ఉంది అని అనుష్క చూపించింది.
అండ్
నేను ఫ్యాన్ అండి, నన్ను అడగకండి. చాలా బాగుంది.
మూవీ చూడక చాలా గ్యాప్ తర్వాత వచ్చింది కదా, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. యాక్చువల్గా పాప పంపించిన ఇంట్రెస్ట్ రావడం అయింది. చాలా
చాలా పెద్ద ఫ్యాన్ మేము, మాకు ఇష్టం మూవీ అలాంటి.
అనుష్క పెద్ద ఫ్యాన్, స్కూల్ డుమ్మా కొట్టి మరి వచ్చింది మార్నింగ్.